హరిశ్చంద్రుడ సత్యసంధుడట తానెరుగుడట. ఏయ్ వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ బారులు తీరి ఉన్న నిండు పేరోలగంబుల సురలోకేంద్రుడకు ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చట వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒకని ముఖమునే ప్రొద్దుపడిచినట్లు హరిశ్చంద్ర సత్య సంతత గూర్చి నిండు సభ యందు నొక్కి ఒక్కాడించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము ఆ రాజుల ఇండ్ల చేరి ఇచ్చకములాడుతూ పొట్టబోషించుకుని హరిశ్చంద్రుపై నీకు అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మాదుట పలుకుటకు నీకు రవంతయైనను సిగ్గు లేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకంబల భూషణమని పేరు చే వెలుగొందుతూ పౌరహితతో లోపించి వారి జాతక లగ్న మట్టిక పుట్టగురిగా వెట్టి జాగిరి చేయించు పూరికాలములుగా వారి చే మాన్యములు కొన్న మీ విప్రులకా సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎక్కు గావించి ఒక సామాన్య మానవుడిని సత్య సంధుడు అని నిండు సభయందు నొక్కి ఒక్కాడించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడు నుడివిన హరిశ్చంద్ర సత్య సంతత నే పరీక్షించిన మాత్రమున భయము వీడి స్వయముగా మాయుదు నిలిచి పందెం వేటుకు సిద్ధపడిన ఆ వశిష్ఠుణ్ణి వారింపక నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహమునకు ఆనందించితివిగా స్వాధికార గర్వ మత్త వ్యర్థ ప్రలాపే. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమును ఉంచుతు పొగరచే కండ కావడమును గుడ్డు వచ్చి పిల్లని చందమున మమ్మే అధిక్షేపించితివిగా. నీ పరువు ఏ పాటిదో మేమెరుగునది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కక్కుటెత్తుణ్ణి గావించి సాధ్వెగు అహల్యను చేపట్ట పేరాశల కన్నా కామాంధులవు. చిట్ట చివరకు ఆ ముని పుంగడన గౌతముని చేతిలో దేహమంతయు కన్నుల పడవకు శాపగ్రస్తుడవైన నీవా నీవా మా గునీతి వాక్యములు తెలుపుట బాగు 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 ఓరి దేవేంద్ర.
నీక అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠముల అర్హుడు కాదని మా మనంబున తోచినదో నాడే నీ మూఠ ముళ్ళ చంకన పెట్టుకుని హలో లచ్చనా అంటూ కారు. ఆయనను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునికి పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుని బొంకితుడని ప్రతిజ్ఞ చేసినందుకు అనివార్యముకు నిర్వర్తించదా. లోకమనావశ్యముకు నన్ను మహాకోపిష్టుననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞ నెరవేరక తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మార్థము నిలుపుకోజాలకున్నాడని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకతల ఎందలి పరమార్థముని ఎవరి రుంగుదురు? నా తలంపులన్నీయు లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలకు గాయత్రి దేవి విశ్వరథుడైన నన్ను విశ్వామిత్రుడిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీయు మానవుని గొప్పతనములే చాటుచున్నవి. మానవుడు ఎంతటి శక్తిమంతుడో ఈ లోకము తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గం త్రిశంకుల ఉంచితిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రునికి అపజయ భయమా? ప్రతి భుక్షంతటి తోడపారి సురలోకం బండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందుని చే భవ్యుడు సృష్టికి ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మపదమే రోజరిసి సాధించే. అట్టి తపోరాశి తలంప వాటిక వాటిల్లును జయారంభముల్ జయారంభముల్ విజయారంభముల్.
హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, అసత్యముల ఆడడట. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడిని కదా నాకు ప్రమత్తత. అంతియే కాదు, నిరంతరము అర్ధాపేక్షతో అటు సామంతులను ప్రజానికములను పీడించి కప్పము డబ్బల బొక్కసము నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. ఇందులకి కాంత కనకమునకు లోబడని మానవుడిని కదా నాకు భ్రమత్తతయని ఆ హరిశ్చంద్రుని మనమనాకర్షింపుటకై శృంగార రూపు రేఖా భుజంగునకు మాతాంగాన్ని ఇప్పుడే సృజించదా. ఓం నమ శివాయ. ఓ మాతాంగాంగన, ఓం నమ శివాయ.
తండ్రి, నన్ను పిలిపించిన కారణమేమి?
అమ్మాయి, హరిశ్చంద్రుడు వేటకై ఇటే వచ్చినట్టుగా పన్నుగడ పన్నినాడు. మరియు నీ మృదు మధుర గాన మాధురించి నీ నాట్య విన్యాసములచే ఆ హరిశ్చంద్రుని మనసును ఎట్లు నిన్ను ఆకర్షింప చేయవాలి తెలిసిందా?
ఆజ్ఞ తండ్రి. ఆ విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
జుమ్మంది నాదం రతి జీవనం ఎదలోనే భ్రమర రాగం. రమ్మంది మోహం ఒక దాహం పరువూపే భ్రమరమైకం. పరువాల వాహిని ప్రవహించేవని ప్రభవించే ఆమని పులకించే కామిని దరిచేరమెల్ విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఋతువు మహిమేదో విరితేనె చెలివాణి తీయగా. లతలు పెనవేయ మై మరచి మురిసేను తనువు హాయిగా. రాచిలుక పాడగా రేయంతాడగా రసలీల తోడుగా కనురెల్ల ఊగగా దరిచేరమెల్ విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
పోయిలము. నేనిప్పుడు హరిశ్చంద్ర ఆస్థానముకును పోయి నేను నిర్వర్తించబోవు యజ్ఞార్థమై తన వద్ద కొంత ధనము యాచించి తనకడనే దాచి వచ్చేదా. ఇది రాబోవు కాలమునకు. <laughs>